మీరు అడిగేదానికి మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు దయచేసి వినండి వినండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడుంటారు నా నా అధ్యక్ష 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 అడక ముందే వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను ఈరోజు రెడీగా ఉన్నాము ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వానికి కూడా అవసరము యూరియా గాని వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష మీరు ఎప్పుడు సమయం ఇస్తేప్పుడు చర్చించడానికి డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష కూర్చోండి కూర్చోండి ఇది చాలా ఇంపార్టెంట్ అత్యవసర ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారీగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి చర్చ ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు మీరే కావాలి మా పంట పండాలి పది పది కావాల తల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమి ప్రత్యేక మీద కాదు చైతా పాలిటీ గారు పార్టీ గారు అడుగుతున్నాడు ఎందుకు మేము మంత్రి గారు మంత్రి గారు కూడా కాదు ఇష్టం మంత్రి గారు చెప్పారు కదా మాట్లాడు మేము తయారుగా ఉన్నాము ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన వారుతో చెప్పారు కదా మా ఆడతారు చెప్పలేదు ఇష్టం మంత్రి గారు పెడదాం చెప్పారు కదా రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈ రోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోటు ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము ఇదైన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియచేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం అన్ని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను కూర్చోండి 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 ప్లీజ్ మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా అచ్చునాయుడు గారు మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పనండి మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు వరకు వరకు ఎందుకు వాయిదా

मेरे एक मेरी एडदाँ उ उमारे ग प्लीज उमारे ग उमारे ग